ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ముందుగా మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈరోజు మీకు సకల శుభాలు కలగాలని కోరుకుంటూ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక దీపంలాగే మీ జీవితంలో వెలుగులు నిండాలని కోరుకుంటూ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు మరొకసారి అండి. ఓకే, అయితే కార్తీక పౌర్ణమి రోజు మనము చాలాసార్లు ఎక్కువగా పిండి దీపాలు, ఉసిరికాయ దీపాలు అలాగే చక్కగా పూజ చేసుకుంటాం కదండి. తులసి కోట దగ్గర, అలాగే ఇంట్లో దీపాలు వెలిగిస్తూ ఉంటాము. పెద్ద అంటే 365 ఒత్తి అనేది వెలిగిస్తూ ఉంటాము. ఇవన్నీ వెలిగించిన తర్వాత నెక్స్ట్ డే ఆ పువ్వులు అనేవి ఫ్రెష్గా ఉంటాయి. చామంతి పువ్వులు ఎప్పుడు ఫ్రెష్గానే ఉంటాయి, గులాబీ పువ్వులు ఫ్రెష్గానే ఉంటాయి. ఆ తర్వాత ఉసిరికాయలు ఏం చేయాలి, పిండి దీపాలు ఏం చేయాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ఎవరైనా ప్లీజ్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి. ఈ వీడియో మీకు తెలిసినట్టుగా అయితే స్కిప్ చేసేయవచ్చు. కొంతమందికి తెలియని వాళ్ళకి ఇది యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అయితే మనము ఈ కార్తీక మాసం అంతా ఎక్కువగా పిండి దీపాలు పెడుతూ ఉంటాము, ఉసిరికాయ దీపాలు పెడుతూ ఉంటాము, పువ్వులతో ఎక్కువగా అలంకరిస్తూ ఉంటాము. నెక్స్ట్ డే అవి ఖచ్చితంగా పువ్వులు అనేవి తీసేవిలా, ఎందుకంటే ఈ రోజు పువ్వులు పెట్టినవి స్వామివారికి నెక్స్ట్ డే మనము అవి తీసేవిలా. ఫ్రెష్గా ఉన్నా లేకపోయినా తీసేసి మనం వేరే పువ్వులు అనేవి పెట్టుకోవాలి. అయితే ఈ పువ్వులు ఫ్రెష్గా ఉండేటప్పుడు గంగలో కలపడానికి అస్సలు మనసు ఒప్పదు కదండి. నేనేం చేస్తాను, ఈ పువ్వులు ఏం చేస్తాను అనేది నేను షార్ట్లో చాలా వరకు చెప్పాను. ఇప్పుడు చాలామంది మనకి న్యూ సబ్స్క్రైబర్స్ వచ్చారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఉసిరికాయలు ఏం చేయాలి, ఇక్కడ ఉండే ఒత్తులు ఏం చేయాలి, అలాగే ముఖ్యంగా పిండి దీపాలు ఏం చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తు అనేది వెలిగిస్తాం కదండి. అది వెలిగిన తర్వాత కొంచెం అది గగనం అయిపోయిన తర్వాత బూడిదలాగా అయిపోద్ది కదండి. ఆ బూడిద అనేది మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి, చాలా మంచిదండి. అది మనము ఒత్తులు చేస్తాం కదండి, ఎక్కువగా ఒత్తులు ఇంటి దగ్గర చేసేటప్పుడు ఆ ఒత్తులకి మనకి గ్రిప్ ఉండడానికి బాగా పనికొస్తాయండి, చాలా మంచిదండి. అదొక టిప్ అండి. ఆ తర్వాత ఇక్కడ ఉసిరికాయలు చూడండి, చాలామంది తెలియక ఉసిరికాయలు అనమాట మనకి బయట గంగలో కలిపిస్తూ ఉంటారు. అలా కాకుండా మనం ఇంటి దగ్గర తులసికోట దగ్గర పెట్టినా సరే, అలాగే మన ఇంట్లో పెట్టినా సరే ఉసిరికాయలు ఏం చేయాలి అంటే చక్కగా వాష్ చేసేయండి. నూనె జిడ్డు ఉంటుంది కదా, దానికి వాష్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఎంతవరకు అది దీపం పెట్టేటప్పుడు అది కమిలిపోయినట్టుగా ఉంటుంది కదండి, అదంతా ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టుగా చక్కగా చాక్తోని కట్ చేసేయండి. చాక్తోని కట్ చేసిన తర్వాత వాటర్లో వేయండి. ఈ ఉసిరికాయలు అయితే మనం ఊరబెట్టుకోవాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, అస్సలు మీరు పడివద్దండి. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, ఓకేనా. ఈ టిప్పు మీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి మాత్రమే, మీకు తెలిస్తే స్కిప్ చేసేయవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. ఇగోండి ఈ విధంగా అయితే ఉసిరికాయలు అన్నీ మనము నీట్గా కట్ చేసిన తర్వాత చక్కగా అవి వాటర్లో వేసుకోవాలి. ఈ ముక్కలు ఉన్నాయి కదండి, పైన భాగాలు మనం కట్ చేసాం కదా, కమిలిపోయిన భాగాలు, అవి మనం గంగలో కలిపేయండి. ఇగోండి, ఇవన్నీ నేను నీట్గా క్లీన్ చేసుకొని వచ్చేసానండి. క్లీన్ చేసుకొని వచ్చిన తర్వాత మంచి వాటర్ తీసుకోవాలి. ఒక ప్లాస్టిక్ బౌల్లో కానీ, అలాగే మనకి చిన్న చిన్నవి మనకి మార్బుల్ ఉంటాయి కదండి, కుండీలు లాంటివి, అంటే పింగాణి టైప్లో ఉంటాయి, దానిలో కూడా వేసుకోవచ్చు. ఫ్రెష్ వాటర్ వేసుకొని దానిలో కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం మెంతులు వేసుకోవాలండి. ఆ తర్వాత కళ్ళుప్పు వేసుకోండి. కళ్ళుప్పు వేసుకుంటే ఉసిరికాయలు ఊరపెట్టేటప్పుడు మంచి టేస్ట్ అయితే వస్తుంది. మామూలు సాల్ట్ కన్నా మనము కళ్ళుప్పు వేసుకుంటే, అంటే గడ్డుప్పు అండి, రాక్ సాల్ట్ అంటారు కదా, అది వేసుకోవాలి. ఇందులో కారం అయితే అసలు మీరు యూజ్ చేయొద్దు. పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఎండుమిరపకాయలు కూడా కాయతో వేసుకోవచ్చు, ముక్కలుగైనా కట్ చేసుకోవచ్చు. ఇలా మీరు చేసుకొని ఒక 10 డేస్ ఉంచండి పక్కన, చాలా చక్కగా ఊరుతాయండి. అవి మనము అప్పుడప్పుడు తింటే మనకి చాలా ఆరోగ్యంగా చాలా మంచిది. అసలు మనకి ఎంత తృప్తిగా ఉంటుందో ఇవి మనం దీపారాధన పెట్టినవి ప్రసాదంగా మనం తిన్నట్టు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా మీరు యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి ఈ వీడియో. ఈ టిప్ అనేది మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. చాలామందికి తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళకి మాత్రమే అని పదే పదే పని చెప్తున్నాను. ఓకేనా? సరే, పువ్వులు ఉన్నాయి కదా, ఇంకొక టిప్ అండి. పువ్వులు కూడా మనకి ఫ్రెష్గా ఉంటాయి. చామంతి పువ్వులు ఇప్పుడు ఎక్కువ రోజులు మనకి ఆ పటాలకి సజ్జగా ఉంటాయి, అంటే వాడిపోకుండా ఉంటాయి. కానీ తీసిన వెంటనే ఒక బౌల్ ఉంటుంది, ఉర్లీ లాంటివి ఉంటాయి కదండి, దానిలో వాటర్ వేసుకొని ఈ పువ్వులు అనేవి చక్కగా మనం వాటర్లో వేసుకొని మధ్యలో, ఇంటి మధ్యలో టీపై ఉండే వాళ్ళు టీపై పైన పెట్టుకోవచ్చండి. టీపాయ్ లేని వాళ్ళు తులసి కోట దగ్గర ఇలా కొంచెం ఇత్తడి పళ్ళాలు లాంటివి ఉంటాయి కదా, ఇత్తడి పళ్ళాలైనా మీ ఇంటి దగ్గర స్టీల్ బౌల్స్ అయినా సరే వాటర్ పెట్టేసుకొని మీరు ద్వారం దగ్గర పెట్టుకోవచ్చు, లేదంటే తులసమ్మ దగ్గర పెట్టుకోవచ్చు అండి. ఇవి ఒక 2-3 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. ఆ తర్వాత ఇవి మళ్ళీ వాడిపోయిన తర్వాత గంగలో కలిపేయవచ్చు, లేదంటే పూల మొక్కల్లో వేసేయవచ్చు. ఇది ఒక టిప్ అండి. ఆ తర్వాత ముఖ్యంగా పిండి దీపాలు. ఈ పిండి దీపాలు మనము ఎప్పుడు కూడా శనివారాలు, సోమవారాలు, ఈ కార్తీక మాసంలో పెడుతూ ఉంటాం ఎక్కువగా పిండి దీపాలు. ఈ పిండి దీపాలు ఏం చేయాలంటే చాలామంది పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఆవుకు పెట్టిస్తూ ఉంటారు. అలా పెడితే చాలా చాలా శ్రేష్టమండి. మీకు ఆవులు దగ్గరలో ఉన్నా సరే పిండి దీపాలు ఆవుకు పెట్టేయండి, చాలా మంచిది. ఆవుకు పెట్టలేని వాళ్ళు మీరు ఏం చేయాలంటే ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా గుండలాగా చేసేయండి. అంటే బాగా అవి పౌడర్లా చేసిన తర్వాత మొక్కలకు వేసేయండి ఫ్రెండ్స్. మొక్కలకి చాలా చాలా సత్తువండి. ఇలా వేసుకోవచ్చు, లేదు అంటే వాటర్లో స్ప్రెడ్ చేసేసి మనం వాటర్ అంటే కొంచెం వాటర్లో వేస్తే అది బాగా కరిగిపోతుంది, అలా కూడా వేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా కూడా వేసుకోవచ్చు. పూజ అయిపోయిన తర్వాత ఉసిరికాయలు ఎలా చెయ్యాలి, అలాగే పిండి దీపాలు ఎలా చేయాలి, పువ్వులు ఎలా చేయాలి అనేది మీ అందరికీ ఇది ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. సర్వేజన సుఖినోభవంతు. ఓం శ్రీమాత్రే నమః.